ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక, ప్రచారంపై ఫోకస్ పెట్టాయి. ఇప్పుడు మేనిఫెస్టో అంశం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే సూపర్ 6 పేరుతో తెలుగుదేశం, షణ్ముఖ వ్యూహం పేరుతో Janasena పార్టీలు మేనిఫెస్టోలు ప్రకటించాయి. దాదాపు చర్చలు కూడా పూర్తయ్యాయని అంటున్నారు. మరి టీడీపీ Janasena ఉమ్మడి మేనిఫెస్టో విడుదల ఆలస్యానికి కారణమేంటి? సంక్రాంతికి విడుదల చేస్తామన్నా ఎందుకు వాయిదా పడుతూ వస్తోంది? బీజేపీతో పొత్తు తర్వాత మేనిఫెస్టోను విడుదల చేస్తారా?
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
Manifesto ఎన్నికల్లో ఒక అస్త్రం లాంటిది. ప్రతి పార్టీ నిర్దిష్టమైన హామీలతో ఎన్నికల కోసం ప్రజల ముందుకు వెళ్లడం, దీనికోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. విజయంలో అత్యంత కీలక పాత్ర పోషించే ఈ మేనిఫెస్టోను పవర్ఫుల్ గా రూపొందించేందుకు టీడీపీ, Janasena పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నాయి. ఇప్పటికే మేనిఫెస్టోపై టీడీపీ అధినేత chandrababu, Janasena అధ్యక్షుడు Pawan Kalyan పలుమార్లు చర్చించారు. మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు పొందుపరచాలి అనే దానిపై రెండు పార్టీ అధినేతలు దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారు. తాడేపల్లిగూడెం సభావేదికగా ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తారని అంతా అనుకున్నారు. అయితే అలా జరగలేదు. ఇందుకు కారణం కూడా ఉందంటున్నారు. ఏపీలో టీడీపీ Janasena ఎన్నికల శంఖారావాన్ని పూరించాయి. ఇప్పటికే కూటమి తొలి జాబితాను ఇరు పార్టీల అధినేతలు ప్రకటించారు. అయితే టికెట్ ఆశించి భంగపడ్డ నేతలతో chandrababu ఇంటికి పిలిపించుకుని మాట్లాడారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. మొదటి విడతలో తెలుగుదేశం పార్టీ 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. Janasena 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే బీజేపీతో పొత్తులు, సీట్ల సర్దుబాటుపై మాత్రం క్లారిటీ రావడం లేదు. త్వరలోనే పొత్తులకు సంబంధించి స్పష్టత వస్తే ఏ ఏ స్థానాలు బీజేపీకి కేటాయించాలి అనే దానిపై స్పష్టత రానుంది. బీజేపీతో పొత్తుపై స్పష్టత వచ్చే వరకు మేనిఫెస్టో విడుదల కూడా వాయిదా పడిందంటున్నారు. పొత్తుపై క్లారిటీ వచ్చిన తర్వాతే మిగిలిన స్థానాలు మేనిఫెస్టోపై ప్రకటన చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పేరుతో మొత్తం 6 హామీలను మేనిఫెస్టోలో పొందుపరిచింది. గత సంవత్సరం రాజమండ్రిలో జరిగిన మహానాడులోనే టీడీపీ అధినేత chandrababu నాయుడు ఈ 6 హామీలను మినీ మేనిఫెస్టోగా ప్రకటించారు. అప్పటి నుండి 6 హామీలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు నేతలు, కార్యకర్తలు. టీడీపీ పొందుపరిచిన 6 హామీలకు అదనంగా షణ్ముఖ వ్యూహం పేరుతో Janasena పార్టీ కూడా 5 ప్రతిపాదనలను జోడించింది. అయితే గత విజయదశమి నాటికే మేనిఫెస్టో రిలీజ్ చేస్తామని స్వయంగా chandrababu ప్రకటించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, chandrababu నాయుడుపై కేసులు, Janasena పార్టీతో పొత్తులతో మేనిఫెస్టో ప్రకటన వాయిదా పడింది.
ఒకవేళ టీడీపీ janasena ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేసిన తర్వాత బీజేపీతో పొత్తు ఓకే అయితే మేనిఫెస్టో విషయంలో గందరగోళం ఏర్పడవచ్చు. అంతేకాదు, మేనిఫెస్టోలో బీజేపీకి సంబంధించిన అంశాలు పొందుపరచాలి. అందుకే ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ కూడా వాయిదా పడుతోంది. పొత్తు ఖరారైతే మేనిఫెస్టోపై ఆ పార్టీతో చర్చించాలి. ఏ ఏ అంశాలతో ప్రజలకు హామీలు ఇవ్వాలి అనే దానిపై ఖచ్చితంగా అభిప్రాయాలు తీసుకోవాలి. ఆ తర్వాతే పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా టీడీపీ janasena మేనిఫెస్టో రిలీజ్ తర్వాత బీజేపీతో జత కడితే మళ్లీ మార్పులు చేసే అవకాశం ఉంది. అందుకే ప్రస్తుతానికి మేనిఫెస్టో రిలీజ్ వాయిదా వేస్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే వారంలోగా పొత్తులపై క్లారిటీ వస్తుందని, ఆ తర్వాతే మేనిఫెస్టో విడుదల ఉంటుందంటున్నారు. మొత్తంగా ఉమ్మడి మేనిఫెస్టో విడుదల ఆలస్యమవుతోంది. అయితే అభ్యర్థుల ప్రకటనపై మాత్రం టీడీపీ janasena వెనకడుగు వేయలేదు. తొలి జాబితాను విడుదల చేసేశాయి. బీజేపీతో పొత్తులపై క్లారిటీ వస్తే సీట్ల పంపకాలపైన ఓ స్పష్టత రానుంది. బీజేపీతో పొత్తు కుదిరితే ఆ పార్టీ నుంచి కూడా మేనిఫెస్టోపై చర్చ జరగాల్సి ఉంటుంది. అందుకే మేనిఫెస్టో విడుదల ఆలస్యమవుతుందంటున్నారు.